ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానించుకుందాం. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానించుకుందాం. యేసు క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, యేసు క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. మరి ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకడైనటువంటి యోహాను భక్తుడు ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. యేసే క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టి ఉంటున్నాడు. ఎవరైతే మరి ఆయన అంగీకరిస్తారో, ఎవరైతే పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయన్ను ఆరాధిస్తారో, ఆయన్ను నమ్ముతారో, ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, అటు వారందరూ కూడా దేవుని మూలముగా పుట్టి ఉన్నారు అని ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనము అర్థం చేసుకోగలము. ఆయన క్రీస్తు. క్రీస్తు అనగా అభిషక్తుడు, అనగా రక్షించేటువంటి వాడు. అనేక పేర్లు కలిగి ఉంటున్నాయి మనం గమనించినట్లయితే. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి అంశం, క్రీస్తు ద్వారా మరి రక్షింపబడినాను, క్రీస్తు ద్వారా మరి రక్షణ అనుభవం పొందుకొని ఉంటున్నాను, క్రీస్తు యొక్క త్యాగం వలన నేను ఈ స్థితిలో ఉంటున్నాను అని నమ్ము ప్రతి వాడును కూడా దేవుని మూలంగా పుట్టి ఉంటున్నాడు. మరి రెండు ఈ యొక్క పుట్టుకలు మనం గమనించినట్లయితే లోకానుసారమైనటువంటి భౌతికపరమైనటువంటి పుట్టుకను మనం చూస్తుంటున్నాము. రెండవది ఆత్మ సంబంధమైనటువంటి పుట్టుక.
ఆత్మీయంగా పుట్టటం, శారీరకంగా పుట్టటము అనేది ఒక విధమైతే, మరి ఆత్మీయంగా పుట్టటం అనగా క్రీస్తును నమ్మి క్రీస్తులో బాప్తిసం తీసుకొని నిజ రక్షకుడు అని ఆయన అంగీకరించి నూతనముగా ఆత్మీయంగా జన్మించటం. అందుకే మరి నికోదేము యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, మరి ముసలివాడనైనటువంటి నేను మరలా నేను ఏ విధంగా జన్మిస్తాను అని ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు ఇస్తున్నటువంటి సమాధానం, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించ జన్మించాలి అని చెప్పి మరి ఆ యేసుక్రీస్తు సమాధానము ఇస్తూ ఉంటున్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము శారీరకంగా పుట్టి ఉంటున్నాము, ఆత్మీయంగా మనం పుట్టి ఉంటున్నామా అనేది ఒక ప్రశ్న. ఆత్మీయంగా పుట్టటము అనంటే యేసుక్రీస్తే దేవుడని మన నోటితో మనం ఒప్పుకొని మన పాపములను విడిచిపెట్టి ఆయనే నా రక్షకుడు అని అంగీకరించి బాప్తిస్ము పొందుకొని ఆయన్ను ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిగా మనం ఉన్నప్పుడు మనం దేవుని మూలంగా మనం పుట్ట మన పాపములను ఒప్పుకొని మన పాపములో ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఆయనే నిజమైనటువంటి రక్షకుడు అని మనం అంగీకరించినప్పుడు, మనం విశ్వసించినప్పుడు, మనం నమ్మినప్పుడు మనం దేవుని మూలముగా పుట్టిన వారంగా మనం ఉంటాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను మనము దేవుని యొక్క కుమారులుగాను కుమార్తెలుగాను ఉండాలని దేవుడు ఇష్టపడుతుంటున్నాం. ఆయన యందు విశ్వసించి ఆయన యందు నమ్మకముంచి క్రీస్తే దేవుడని మన నోటితో మనం ఒప్పుకొని ఆయన మనం నిజ రక్షకుడు, నా సొంత రక్షకుడు అని అంగీకరించినప్పుడు ఆయన కుమారులుగాను ఆయన కుమార్తెలుగాను మనం ఎంచబడతాం. మరి అటు అనుభవం, అటువంటి సాక్ష్యం నీవు నేను కలిగి దేవునికి మహిమకరముగా జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చును గాక. ఆమేన్.